Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ HMDA అప్రూవల్లో 3 BHK flat సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ వివరాలు వీడియో తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. వీడియోకు మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో 3 BHK property అండి, 1500 SFTలో ఉంది. ఇది UDS వచ్చేసి 65 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఇది హుడా మయూరి నగర్ అండి. ఇది మియాపూర్ మయూరి నగర్లో మనకు 3 BHK flat సేల్కి వచ్చిందండి. ఇది ఏజీ వచ్చేసి 5 years old అండి. చాలా బాగుంది ప్రాపర్టీ. కబోర్డ్స్, వుడ్ వర్క్ మాత్రం చాలా కంప్లీట్గా నీట్గా వర్క్ ఉంది. ప్రతిదీ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది అటాచ్ బాత్రూమ్ ఉంది మాస్టర్ బెడ్రూమ్లో చూడండి. ఫుల్ వెంటిలేషన్ ఉంది. ఇది వెస్ట్ ఫేసింగ్లో సేల్కి వచ్చిందండి మనకు. మాస్టర్ బెడ్రూమ్ ఇది వెస్ట్ ఫేసింగ్లో అటాచ్ బాత్రూమ్ ఉంది. ఇందులో చాలా నీట్గా ఉంది ఫ్లాట్ మాత్రం. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంది మనకు. విజ్ఞాన్ స్కూల్ ఉంది కదా, మియాపూర్ విజ్ఞాన్ స్కూలు, విజ్ఞాన్ స్కూల్ దగ్గర వస్తుంది ఇది. ఇది నార్త్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. ఇది టోటల్ ఫుల్ HMDA approval అండి. ఇది సెట్ బ్యాక్ వదిలి కన్స్ట్రక్షన్ చేశారు. 565 స్క్వేర్ యార్డ్స్ అండి. 565 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. దీని ప్రైస్ వచ్చేసి 90 lakhs negotiable ఉంటుందండి. చాలా బాగుంది. ఇది మనకు మియాపూరు, బాచుపల్లి ఇవన్నీ సరౌండింగ్స్లోనే ఉందండి. Miyapur metro station 2.5 kilometres వస్తుంది. ఇక్కడ యుటిలిటీ ఏరియా కూడా ఇచ్చారండి బాల్కనీలో. ఇక్కడ కిచెన్ నుంచి మోడ్యులర్ కిచెన్ అండి. చూడండి, చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. యుటిలిటీ ఏరియా కూడా చూడండి, గ్రిల్ వేపించారు. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ ఉన్నాయండి. టోటల్ 4 ఫ్లోర్లో బిల్డింగ్ అండి ఇది. టోటల్ 8 ఫ్లాట్స్ వచ్చాయి. ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ మాత్రమే ఉంటుంది, ఈస్ట్ వెస్ట్. చాలా బాగుంది, గ్రిల్ వేశారు. ఇది వాష్ ఏరియా అండి, చూస్తున్నారు కదా కిచెన్ నుంచి యుటిలిటీ ఏరియా ఇది వాష్ ఏరియా. మీకు మాస్టర్ బెడ్రూమ్, ఇంకొకటి బెడ్రూము, అదేవిధంగా చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూపిస్తాము. మనకి ఇక్కడ ఫుల్ వెంటిలేషన్తో డైనింగ్ ఏరియా కూడా వచ్చారు. ఇదంతా డైనింగ్ ఏరియా చూడండి. ఇక్కడ రైట్ సైడ్లో ఇక్కడ ఎదురుగా కామన్ బాత్రూమ్ అండి. ఇక్కడ బాల్కనీ ఇచ్చారు చూడండి. ఇక్కడ మీకు బాల్కనీ కూడా చూపిస్తాము. చాలా స్పేసెస్లో ఉంది. ఇది 1500 స్క్వేర్ యార్డ్స్. కార్పెట్ ఏరియా వచ్చేసి 1350 అండి. ఇది మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంది. 5 years old. Normal ceiling ఉందండి. ఇది ఫాల్ సీలింగ్ లేదు. ఇది HMDA approval. Car parking ఉంది, ఒకటి బైక్ పార్కింగ్ ఉంది.
Near Vignan school back side back gate వస్తుందండి. అదేవిధంగా రంగరాజు గోకరాజు ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర వస్తుందండి. దగ్గర ప్రైమ్ లొకేషన్ అండి. మియాపూర్ మెట్రో స్టేషన్ కూడా దగ్గరనే. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా అటాచ్ బాత్రూమ్ ఉంది, చూపిస్తాను చూడండి. చాలా బాగుంది ఇది. ఇది ఒక బెడ్రూము. ఇందులో ఒక అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. రెండు బెడ్రూముల్లో రెండు బాత్రూమ్స్ ఇచ్చారు. ఒకటి కామన్ బాత్రూమ్ ఇచ్చారండి, అది కూడా చూపిస్తాను. ఇది ఒక బాత్రూమ్ అండి, అటాచ్ బాత్రూము. ఇది 90 lakhs అండి, నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రం ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇది అర్జెంట్ సేల్కి వచ్చింది. కబోర్డ్స్ వుడ్ వర్క్ కంప్లీట్ అయ్యి ఉంది. ఇది ఏజీ వచ్చేసి, ప్రాపర్టీ ఏజీ వచ్చేసి 5 years old అండి. చాలా బాగుంది ప్రాపర్టీ మాత్రం. ఇక్కడ మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూపిస్తాము. ఇక్కడ పూజ గది ఇచ్చారు చూడండి. ఇదంతా పూజ గది, సపరేట్ పూజ గది ఇచ్చారు. చాలా స్పేసెస్లో ఉందండి ఇది హెచ్ఎండి అప్రూవల్లో. UDS వచ్చేసి 65 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. 1500 SFT, undivided share 65 square yards వస్తుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి చూడండి. ఇక్కడ ఒక బెడ్రూమ్ ఇచ్చారు చూడండి, చాలా బాగుంది. మా వీడియో కనుక మీకు ఖచ్చితంగా నచ్చిందని నమ్ముతున్నాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి మాకు లైక్ చేసి సపోర్ట్ ఇవ్వగలరు. Thank you అండి. Thank you for.